బీసీ బహుజన అభ్యర్థి మల్క కొమరయ్యను ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా గెలిపించాలని బహుజన టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు విజ్ఞప్తి చేశారు. సిద్దిపేట ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మల్క కొమరయ్య గెలిస్తే ఉపాధ్యాయులకు సిపిఎస్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని అమలు పరిచేలా కృషి చేస్తారని తెలిపారు. ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. చట్టసభల్లో బీసీలకు అవకాశం అరుదుగా వస్తుందని, ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఈ అవకాశం వచ్చిందన్నారు. ఉపాధ్యాయులు అందరూ తమ మొదటి ప్రాధాన్యత ఓటును మల్క కొమరయ్యకు వేసి గెలిపించాలన్నారు. బహుజన టీచర్స్ అసోసియేషన్ మల్క కొమరయ్యకు పూర్తి మద్దతు ప్రకటిస్తుందని తెలిపారు.
తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ ఉద్యమానికి తన వంతు సహకారంగా జరిగినటువంటి సభలు సమావేశాలకు తన వంతుగా ఆర్థికంగా ఆదుకుని తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర వహించినటువంటి వ్యక్తి. అట్లాంటి మల్క కొమురయ్య గారు ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన మల్క కొమురయ్య గారు ఈరోజు ఉపాధ్యాయుల సమస్యల పట్ల పరిపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా తను ఒక మంచి మృదు స్వభావి, ఫోన్లో పలకరించినా కానీ పనిచేసేటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మన బహుజన కులాల్లో ఉండడం మన యొక్క అదృష్టంగా భావిస్తూ మరి ఈ టీచర్ల యొక్క సమస్యల్ని పరిపూర్ణంగా పరిష్కరించగలిగే సమర్థత ఉన్నది కాబట్టి మల్క కొమురయ్య గారికి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ నియోజకవర్గాల నుండి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి ఆశీర్వదించి అతన్ని చట్టసభలకు పంపేందుకు మా తెలంగాణ రీజనల్ టీచర్స్ యూనియన్ సంపూర్ణంగా పనిచేస్తూ ఉంటుందని తెలియజేస్తున్నాను.
మల్క కొమురయ్య గారు బీసీ అభ్యర్థి. ఈరోజు చట్టసభల్లో బీసీల ప్రాతినిధ్యం కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. కానీ ప్రధాన పార్టీలు ఎక్కడా టికెట్లు ఇవ్వడం లేదు. ఈ అవకాశం టీచర్ ఎమ్మెల్సీగా అవకాశం మల్క కొమురయ్య గారికి రావడం జరిగింది. కాబట్టి బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరూ కూడా ఏకపక్షంగా మల్క కొమురయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో ప్రధాన పార్టీలు కూడా బీసీ అభ్యర్థులు గెలుస్తారని చెప్పి టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. అందుకే మేధావి వర్గమైనటువంటి ఉపాధ్యాయ అధ్యాపకులందరూ కూడా విచక్షణతో ఆలోచన చేయాలి. మన బాధ్యతగా మనం మన అభ్యర్థికి ఓటేయాలి. వేసినప్పుడు మాత్రమే మన సమస్యలకు పరిష్కారం అవుతాయి. మనకి ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీల సమస్యల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి.